Yadadri Bhuvanagiri జిల్లా రాజాపేట మండలంలోని పలు గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పాల్గొన్నారు. రాజాపేట మండలంలోని రేణికుంట గ్రామంలో బొడ్డు లక్ష్మి, పారుపల్లి గ్రామంలో రావుల సిద్ధమ్మ స్వామి, కుర్రారం గ్రామంలో నీల వీరయ్య బాలమణి లబ్ధిదారుల యొక్క ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశం చేసి వారికి ఇచ్చిన మాట ప్రకారం యాట పొట్టేలు, పట్టుబట్టలు అందజేశారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి లక్ష్యం పేదోళ్లకు సొంతింటి కల నెరవేర్చాలని చెప్పి గత పదేళ్ళుగా ఒక్క ఇల్లు అని మిగులు రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చేటివి డెబ్బై ఇండ్లు నేను డబుల్ బెడ్రూమ్ ఇస్తానని చెప్పి ఏ పేదోడు కూడా ఒక్క బెడ్రూమ్ కూడా కట్టని స్థితిలో మీరందరూ మార్పు కోరుకురు కాబట్టి ఇలా ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇలా తెలంగాణలో నాలుగు లక్షల యాభై వేలు నాలుగు లక్షల యాభై ఇండ్లు, ఇలా మన ఆలయ నియోజకవర్గానికి పెద్దలు మూడు వేల ఏడు వందల ఇల్లు ఇస్తే మీ రేణుకుంట గ్రామానికి సుమారు ఇరవై రెండు ఇరవై మూడు ఇండ్లు ఇచ్చినాం. తప్పకుండా రెండో విడత మళ్ళీ ఇరవై ఐదు ఇండ్లు మంజూరు చేస్తా అని చెప్పి మాటిస్తున్నా. ఎవరు కూడా అధైర్యపడద్దు. ఈ ప్రభుత్వం పేదోళ్ళ ప్రభుత్వం, మీ అందరి ఆశీర్వాదంతో వచ్చిన ప్రజాపాలన ద్వారా ప్రతి ఒక్క అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా కాబట్టి ఇచ్చిన ఇండ్లు త్వరితగతిన పూర్తి చేయాలి. ఇలా మా బొడ్డ ఐలేష్ గారు సంతోషంగా మా నాన్నగారు చనిపోయిన తర్వాత మేము అధైర్యపడ్డాం, మేము ఇల్లు కట్టుకోలేకపోతాం అనుకున్నాం. ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మీరు వచ్చినాక మాకు ఇల్లు వచ్చిందని చెప్పి తమ్ముడు సంతోషం, వాళ్ళ కుటుంబం కూడా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ ఏదైతే ప్రతి గ్రామంలో మొదట గృహప్రవేశానికి బట్టలతో పాటు యాట కూడా ఇస్తున్నా, మా తమ్ముడు ఇంకా నాలుగు రూపాయలు కలిపినట్టుండు, పెద్ద యాట పది మందికి ఎక్కించుకుపోయే యాట కొట్టుకొచ్చిండు కాబట్టి తప్పకుండా ఇదే స్ఫూర్తితోటి ఈ రేణుకుంటలో ఇరవై మూడు ఇండ్లు ఈ రెండు మూడు నెలలే కంప్లీట్ చేయాలి. రెండో విడత మళ్ళీ మీకు ఇరవై ఐదు ఇండ్లు ఇస్తా, ఎవ్వరు ఆధారపడద్దు. ఇంకా మూడు సంవత్సరాలు మన ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటది కాబట్టి మళ్ళీ మీరు ఎట్లాగో ఆస్వాదిస్తారు. ఇంకో ఐదేళ్ళు మన ప్రభుత్వం వస్తుంది, మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎనిమిది ఏళ్ళు ఎనిమిదేళ్ళు కాంగ్రెస్ పార్టీకి డోకా లేదు, ఇందిరమ్మ ఇండ్లకు డోకా లేదు, సంక్షేమ పథకాలకు డోకా లేదు. పదేళ్ళు వాళ్ళు ఇయ్యనటువంటి రేషన్ కార్డులు ఇస్తున్నాం, పదేళ్ళు వాళ్ళు ఇయ్యనటువంటి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, రైతు రుణమాఫీ చేస్తున్నాం, మా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం, కోటి మంది మహిళలకు కోటి చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ఏ పథకం చేపట్టినా మా అక్క చెల్లెల పేరు ఉన్నాయి కాబట్టి ఇదే స్ఫూర్తితోటి రేణుకుంటలో మొన్న మీ బిడ్డగా బీర్లేలు ఎట్లా దీవించిరో రేపు సర్పంచ్ ఎంపీటీ సెలక్షన్లు కూడా మీరు అత్యధిక మెజార్టీ ఇరి. ఈడ మనకు వేరే పోటీ ఏం లేదు, మళ్ళీ పోటీ పడితే మన దాంట్లో మనలో పోటీ పడతారు. కానీ మనం ఏదైతే పార్టీ చూపించిన వ్యక్తికి మీరు గెలిపిరి, సర్పంచ్గా ఎంపీటీసీగా నాకు గెలిపించి కానుకయ్యిరి, ఈ గ్రామానికి అత్యధికంగా ఇల్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఈ ఎలకపేట గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. రేణుకుంట చల్లూరు మీద ప్రత్యేక దృష్టి పెట్టిన ఎంతమంది అర్హులుంటే అంతమందికి ప్రభుత్వ పథకాలు అందించే బాధ్యత నేను తీసుకుంటా. కాబట్టి మిగతా ఇరవై రెండు ఇళ్ళు కూడా ఈ ఆరు నెలల్లో, ఈ రెండు మూడు నెలల్లో గృహప్రవేశాలు చేసి మొత్తం కంప్లీట్ అంటే రెండో విడత మీకు మళ్ళీ ఇల్లు ఇస్తా. కంప్లీట్ చేస్తావా నగేష్?
ఏమంటే భాస్కర్ భాయ్, ప్రత్యక్షంగా ఎవరు అపోపోవద్దు.
అన్ని అయిపోయినాయి అన్న దాదాపు.
రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా మనం ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఇది ప్రజాపాలన, గౌరవ ముఖ్యమంత్రి పాలన. మీరు ఎవ్వరు అధైర్యపడద్దు. తప్పకుండా మీ బిడ్డగా ఈ గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఆడ కుర్మ సంఘం కడుతున్నాం, పద్మశాలి సంఘాన్ని మొన్న ఇచ్చినాం, గౌడ సంఘానికి ఇస్తా, అన్ని కుల సంఘాల భవనాలు కూడా ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా.
సీసీ రోడ్డు కూడా
గత పదేళ్ళు.